మిత్రులారా అందరికీ నమస్కారములు. నేను మీ GVK YADAV ఓ కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. హలో, అందరూ బాగున్నారా? ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున మా కుటుంబ సభ్యులు నా తోడబుట్టిన అక్క శ్రీమతి అప్పల శివమ్మ యాదయ్య గారి దగ్గరికి అనగా గౌడవెల్లి గ్రామానికి బస్సులో బయలుదేరారు. హడావుడిగా తొందరలో బస్సులో ఫోన్ మర్చిపోయారు. దీంతో నా భార్యా పిల్లలు నిరాశకు గురి అయ్యారు. బాధపడుతూ అక్కగారి గ్రామానికి వెళ్ళారు. కార్యక్రమాలు అయిపోయిన తర్వాత తిరిగి తుర్కపల్లి గ్రామానికి వచ్చారు. తుర్కపల్లి జినోమ్ వ్యాలీలో ఉన్న పిఎస్లో ఫిర్యాదు చేశారు. నేను డ్యూటీ నుండి ఇంటికి రాగానే విషయం చెప్పారు. నేను వారికి ఒకటే చెప్పాను, కష్టపడిన సొమ్ము ఎటు పోదు, ఫోన్ దొరుకుతుందిలే అని ధైర్యం చెప్పాను. మేడ్చల్ బస్సు డిపో కాబట్టి డిపో సెక్రటరీ శ్రీ భూపల్లి శ్రీనివాస్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. అన్నా నేను కనుక్కుంటా అన్నారు. ఆ తర్వాత పది నిమిషాలకు ఫోన్ చేసి, అన్న డ్రైవర్ కండక్టర్లకు దొరకలేదంట, ఒకవేళ దొరికితే లాస్ట్ ప్రాపర్టీస్ కింద డిపోలో ఇచ్చేవాళ్ళు కదా అన్నారు. ఓకే అన్న, చాలా చక్కగా తొందరగా స్పందించినందుకు శ్రీ భూపల్లి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు చెప్పాను. ఆ తర్వాత మా బాబు జగన్ యాదవ్ మా ఫోన్కు ఫోన్ చేశారు. అవతల నుండి ఊహించని స్పందన, అన్న ఫోన్ బస్సులో మా కుటుంబ సభ్యులకు దొరికింది, ఇంటికి తెచ్చారు, ఛార్జింగ్ లేకుండే నేను ఇప్పుడే ఛార్జింగ్ పెట్టాను, మీరు ఫోన్ చేశారు అన్నాడు. మా గ్రామం కాళ్ళకల్, మెదక్ జిల్లా అన్న, రేపు ఎక్కడ ఇవ్వమంటే అక్కడ ఇస్తాను అని కాళ్ళకల్ రాజు అనే వ్యక్తి చెప్పారు. మా కుటుంబ సభ్యులు అందరూ ఎంతో సంతోషించారు. మనసులోనే వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇంత సంతోషం ఎందుకంటే మా ఎంవైజీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఆ ఫోన్ ద్వారా చేస్తాము. ఇక ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు కాళ్ళకల్ రాజు ఫోన్ చేశారు. అన్న, మేడ్చల్ డిపో దగ్గర ఉన్న ఫోన్ ఎక్కడ, ఎవరికి ఇవ్వాలి అని అడిగారు. అప్పుడు నేను నా మిత్రుడు సహోద్యోగి శ్రేయోభిలాషి శ్రీ కైత మధుసూదన్ రెడ్డి గారికి ఫోన్ చేసి విషయం చెప్పాను. నేను మీటింగ్లో ఉన్నాను, కార్గో ఆఫీస్లో వంశీ ఉన్నాడు, అతనికి ఇవ్వమని చెప్పారు.
కాళ్ళకల్ రాజు వంశీకి ఫోన్ ఇచ్చారు. ఇచ్చేటప్పుడు ఒక ఫోటో దిగమని చెప్పాను. ఎందుకు అన్న ఈ ఫోటోలు వద్దు అన్నాడు. ఇంత మంచి పని చేశావు, ఈ విషయం నలుగురికి తెలియజేయాలి, మిగతా వారికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని చెప్పాను. ఆ తర్వాత నేను మేడ్చల్ డిపోకు వెళ్ళి కార్గో ఆఫీస్లో వంశీ దగ్గర నుండి ఫోన్ తీసుకున్నాను. మా ఫోన్ మా ఇంటికి వచ్చింది. చాలా చాలా సంతోషం. ఈ సందర్భంగా మనం ఒక్క విషయం ఆలోచించాలి. మామూలుగా వేరే ఎవరికి ఈ ఇరవై ఐదు వేల ఫోన్ దొరికినా ఎక్కువ మట్టుకు సిమ్ కార్డు తీసేసి వాళ్ళ ఫోన్ నంబర్ వేసుకొని వాడుకుంటారు. కానీ కాళ్ళకల్ రాజు అలా చేయలే. వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ బస్సులో దొరికింది అని చెప్పగానే ఫోన్ విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఆ ఫోన్లో ఎన్నో విలువైన నెంబర్లు ఉంటాయి. ఈ రోజుల్లో మానవ సంబంధాలన్నీ ఫోన్ మయమైపోయినాయి. కావున వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో అని ఆలోచించి మా ఫోన్ మాకు జాగ్రత్తగా అప్పజెప్పిన కాళ్ళకల్ రాజు గారికి, వారి కుటుంబ సభ్యులకు, శ్రేయోభిలాషులకు అందరికీ మా కుటుంబ సభ్యుల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదములు తెలియజేస్తున్నాను. చూశారా మిత్రులారా, ఇలాంటి మంచి వ్యక్తులను మీరు కూడా ప్రోత్సహించండి, అభినందించండి. మనం మంచి చేస్తే మనకు మంచే జరుగుతుంది. కావున ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు కాళ్ళకల్ రాజు గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళతారని ఆశిస్తున్నాను. భారత్ మాతాకి జై. ఇట్లు మీ GVK YADAV, షామీర్పేట మండల మాజీ బీజేవైఎం అధ్యక్షులు, మాజీ రెండవ వార్డు సభ్యులు, తుర్కపల్లి గ్రామము, షామీర్పేట మండలము, మేడ్చల్ జిల్లా. ధన్యవాదములు.